మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లు అయినా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. దయచేసి వీడియో చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో ఆ బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మండలం పేరు కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవారు మీ కామెంట్ చూస్తారు. మీకు కావాల్సిన బండి ఎవరైనా ఫోటోలు పెడితే నేను అప్లోడ్ చేస్తాను. ఆ బండి కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. దయచేసి టైం పాస్ చేయొద్దండి. అప్పే CNG auto అండి. ఈ ఆటో మోడల్ వచ్చేసి 2023 మోడలు, 10 నెలల బండి. డబల్ సిలిండర్ గ్యాస్ ఉందండి మరియు పెట్రోలు రెండే ఉన్నాయి. పేపర్లో అన్నీ ఉన్నాయని చెప్పాడండి ఓనరు. ఎన్నెళ్ళు ఉన్నది మాత్రం నాకు మెసేజ్ చేయలేదు. టైర్లు బాగున్నాయి అన్నారు. ఇన్సూరెన్సు 6 నెలలు ఉందని చెప్పి అన్నారు. ఈ ఆటో రేట్ వచ్చేసి 2,25,000 చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. గుంటూరు జిల్లాలో గుంటూరు సిటీలో ఉందండి ఈ బండి. ఎవరికైనా నచ్చితే నా ఫోన్ చేయండి. ఓనర్ ఫోన్ చేసి లైన్ కలిపి మాట్లాడిస్తా. రెండవ బండి మహీంద్రా జీతో. ఈ బండి మోడల్ వచ్చేసి 2021 మోడల్ అండి. లైఫ్ ట్యాక్స్ ఉంది. ఫిట్నెస్ 9వ నెల 2025 సంవత్సరం దాకా ఉంది. ఇన్సూరెన్స్ లేదండి. ఇన్సూరెన్స్ ఈ నెల 20వ తారీఖు దాకా మాత్రమే ఉందని చెప్పారు. అందుకని లేదని చెప్పాను నేను. రీడింగ్ వచ్చేసి 54,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ బండి రేట్ వచ్చేసి 3 లక్షలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. టైర్లు కూడా 90% ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి. ఓనర్లే ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడేస్తా. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లాలో పొదిల్లో ఉందండి ఈ బండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్ చేయండి. ఎవరైనా చూసిన వాళ్ళు నాకు ఫోటోలు పంపుతుంటారు బండ్లు.